సెకండ్ పార్ట్ ఏంటంటే allu arjun గారు revanth reddy గారు ఎంత ఆవేశంగా మాట్లాడారు, revanth reddy గారు అబద్ధాలు చెప్పారా నిజాలు చెప్పారా అనేది ఓన్లీ revanth reddy గారికి తెలుసు, allu arjun తెలుసు, పోలీసులకు తెలుసు, మనకైతే తెలియదు. ఈవినింగ్ ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన revanth reddy ఏమో ఆ కుటుంబం తరపున సానుభూతి తెప్పించి allu arjun మీద ఫైర్ రావాలని పబ్లిక్లో ఆయన అట్లా మాట్లాడారు. ఈవినింగ్ ఈసారి allu arjun సార్ ఏంటంటే తన మీద సింపతి రావాలి అని నా ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన హావభావాలు ఇట్లా ఇట్లా ఏదో ఈయన ఏదో ప్రపంచ యుద్ధం చేసి ఇక్కడికి వచ్చి ప్రపంచం మొత్తం నేనే కాపాడినట్టుగా ఫీల్ అవుతూ, నేను 3 ఏళ్ళు కష్టపడ్డాను, ఆ కుటుంబం చనిపోవడం వల్ల నేను చాలా బాధపడ్డాను, రాత్రంతా నిద్రలేదు, 15 రోజుల నుంచి ఇది, 15 రోజుల నుంచి అది, ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. ఎవరు తప్పు లేదు, ఎవరు తప్పు లేకుండా మరి అది ఎట్లా జరిగింది చెప్పండి హీరో గారు? ఎవరి తప్పు లేదు, it's accident. యాక్సిడెంట్లో కూడా ఎవడో తప్పు ఉండదు, డ్రైవర్ తప్పు లేకపోతే యాక్సిడెంట్ ఏంటండి, ఎవడో ఒకటి మిస్టేక్ చేస్తేనే యాక్సిడెంట్ అవుతుంది. ఎవరి తప్పు లేదు, ఎవరు తప్పు లేకుండా మరి వాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఏం చెప్తారు మీరు? అందరి తప్పు ఉంది దీంట్లో. థియేటర్ యాజమాన్యం, ప్రొడ్యూసర్సు, పోలీసులు, ప్రభుత్వం, allu arjun. ఈయన మాట్లాడుతూ అంటాడు, నేను 20 ఏళ్ళ నుంచి వెళ్తున్నా. 20 ఏళ్ళప్పుడు నీకు ఇమేజ్ లేదబ్బా, నువ్వెవరో తెలియదు పబ్లిక్కి. ఇవాళ తెలుసు, పుష్ప 1 పెద్ద హిట్ అయింది నేషనల్ వైడ్గా, pushpa 2 అనేది ఇంకా హిట్ అవుతుంది, పబ్లిక్ గ్యాదర్ అవుతారు. ఓకే, నువ్వు ఎందుకు వెళ్ళావు ఆ సినిమా చూడడానికి? నీకు సెంటిమెంట్ ఉండొచ్చు, సంధ్య థియేటర్కి వెళ్తే సంధ్య థియేటర్లో సినిమా చూస్తే సినిమా హిట్ అయ్యిద్ది అనే సెంటిమెంట్ నీకు ఉండుండొచ్చు. ఎవరు తప్పు లేదంటే ఎవరు తప్పు లేకుండా జరిగింది ఎందుకు? అందరి తప్పు ఉంది, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, పక్కకు నెట్టేయకూడదు. ఏదో సానుభూతి రావాలి, లేకపోతే ఇది రావాలి అది రావాలి. ఏ మరి జైలు నుంచి రిలీజ్ అయిన రోజున వేసుకున్నావు కదా ఐకాన్ టీ షర్టు, కళ్ళజోడు, ఎవరెవరు వచ్చి నిన్ను కలుస్తున్నారు, ఆ వీడియోలో బయటకి ఎందుకు వచ్చినాయి? ఎవరు ఇచ్చారు బయటికి? దేనికి ఇచ్చారు? నీకు రాత్రంతా జైల్లో నిద్రలేదు, ఇంటికి వచ్చి నిద్రపోతావా లేకపోతే ఈ పిఆర్తో ఈ షో నడుపుతావా? అంటే నన్ను వచ్చి ఒక 100 మంది కలిశారు, సో నేనే తప్పు చేయలేదా? ఛాతీ పెరుగుతుందా ఏంటి? ఎందుకు ఆ టీషర్ట్లు ఎందుకు? ఆ కళ్ళజోడు నిన్నేమైంది? నిన్న ప్రెస్ మీట్లో ఆ టీషర్ట్ ఏమైంది, ఆ కళ్ళజోడు ఏమైంది? 7ంటికి ప్రెస్ మీట్ అని చెప్పి మీరు 8ంటికి ఎందుకు వచ్చారు? అది బాగా ప్రిపేర్ అవుతున్నాం, ఇట్లా ఇట్లా అనుకోవటం, వాటర్ తాగటం. ఎన్ని సినిమాలు చేయండి సార్. 3 ఏళ్ళు కష్టపడ్డా, ఎవరి కోసం? నువ్వు 300 కోట్లు తీసుకున్నావు, ఎవరి కోసం కష్టపడ్డావు? నీ ఫ్యామిలీ కోసం నువ్వు కష్టపడ్డావు. ఏదో మా కోసం కష్టపడి మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి అంటే ఎవరికి? నువ్వు ఇవ్వకపోతే ఇంకోటి ఇస్తాడు. అసలు మీ సినిమాలో లేకపోతే ఇంకోటి ఉంటుంది ఎంటర్టైన్మెంట్ అనేది. ఏదో సినిమాలు లేకపోతే ప్రజలు బతకలేరంటే మాట్లాడద్దు. ఇది చాలాసార్లు విన్నా నేను. ఏదో మేము ప్రజల కోసం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం, చాలా కష్టపడి ఇంటికి వచ్చిన మనిషి ఒక సినిమా చూస్తే రిలాక్స్ అయిపోతాడు. ఏమవుతాడు? బొచ్చు అవుతాడు. సినిమా కాకపోతే ఇంకోటి చూస్తారు.
నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది అందరికీ అర్థం అవ్వాలి. ఒక ఫార్మా కంపెనీలో ఒక ఎంప్లాయీ పనిచేస్తున్నాడు, 20-25 ఏళ్ళుగా పనిచేస్తున్నాడు. సరే, ఆయన ఉద్యోగం నెలకేదో 10-20 వేలతో మొదలుపెట్టి లక్ష లక్షన్నరకు వచ్చాడు ఈరోజు. ఆయన నేను ట్యాబ్లెట్లు తయారు చేస్తున్నా కాబట్టి నేను ట్యాబ్లెట్లు తయారు చేయబట్టే మీరు అందరూ బతుకుతున్నారంటే ఎట్లా ఉంటుంది? చెప్పు చెప్పు, నిజం చెప్పు, చెప్పు. నేను ట్యాబ్లెట్లు తయారు చేయకపోతే మీరు అసలు బతికే ఉండేవాళ్ళు కాదని తను అనుకుంటే ఏంటి పరిస్థితి? నువ్వు ఓన్లీ యాక్టర్వి, నీతో పాటు ఒక 500-600 మంది పనిచేస్తేనే అది బయటకు వస్తుంది ఎంటర్టైన్మెంట్ అనేది. ఒక డైరెక్టర్ ఏది చెప్పాడో చేయడానికి నువ్వు ఉన్నావు. మీరందరూ పనిచేస్తే కూడా డబ్బుల గురించి అతనిలాగానే అతను ఎట్లా నెలల జీతం తీసుకుంటాడో మీరు సినిమాకి ఇంత తీసుకుంటారు, మేము ఏదో ఎంటర్టైన్మెంట్ ఇస్తాం మీకోసం. ఆయన ఇంకో పెద్ద <laughs> 2-3 సార్లు నుంచి వాడుతూ వస్తున్నాడు, తెలుగు ఇండస్ట్రీని నేను లిఫ్ట్ చేస్తాను. నువ్వెవడరా బాబు లిఫ్ట్ చేయడానికి? <laughs> నువ్వు లిఫ్ట్ చేయడం ఏంటి? నిన్ను తెలుగు ఇండస్ట్రీ బతికిస్తుంది, నీకు ఒక ఉద్యోగం ఇచ్చి నీకు ఒక పని ఇచ్చి నిన్ను బతికిస్తుంది తెలుగు ఇండస్ట్రీ. నువ్వెవడు లిఫ్ట్ చేయడానికి? <laughs> ఒక ఇండస్ట్రీని ఒకటి లిఫ్ట్ చేస్తాడా? మిగిలిన గొర్రెలా? అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు? సరే, అదే అయిపోయింది. పక్కన అల్లు అరవింద్ గారు, మా అబ్బాయి 15 రోజుల నుంచి నిద్రపోవట్లేదు, మా అబ్బాయి 15 రోజుల నుంచి అది, మా అబ్బాయి ఇది. ఏం కావాలి మీకు? ఒకసారి చెప్పండి, మాకు ఇది కావాలి, మాకు సింపతి కావాలి మాకు అని చెప్పండి. మరి అక్కడ ఆ ఫ్యామిలీ ఒక మనిషిని కోల్పోయింది, ఒకళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు ఎంత బాధపడతారు? నీ కొడుకు ఒక్కడిదే ఇది, మిగిలిన ఎవరిది కాదా? ఎందుకు ఈ సింపతికి ఏం మాటలు? దేనికోసం మీరంత హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో నా మీద వచ్చిన ఎలిగేషన్స్ అది తప్పు కాదు, నాకు రాత్రి తెలియదు, తొక్కిసలాట జరిగిందని తెలుసు కదా, చనిపోయారో లేదో తెలియదు అంతే, తొక్కిసలాట జరిగిందని తెలుసుగా, ఎందుకు వెళ్ళలేదు పోలీసులు చెప్తున్నా, నేను ఏదో 10 నిమిషాల్లో లేచి వెళ్ళిపోయానని ఒక పచ్చి అబద్ధం ఆడారు అక్కడ. మీరు జాతర సీన్ తర్వాత పాట కూడా చూసి వెళ్ళారు, పాట కాదు ఫైట్ కూడా చూసే వెళ్ళారు. అంటే జాతర సీన్ అవడానికి 2 hours, interval రావడానికి 2 hours actual సినిమాలో. జాతర సీన్ కూడా చూడాలంటే ఆల్మోస్ట్ 2.5 hours. 9:30 start అయితే it's around 11:45 12 o'clock మీరు వెళ్ళారు అక్కడి నుంచి. అది నిజం కాదా? ప్రెస్ మీట్లు పెట్టడం ఎందుకు? లేకపోతే how to blame అంటే revanth reddy గారేమో allu arjun బ్లేమ్ చేయాలి, allu arjun ఏమో పోలీసులు బ్లేమ్ చేయాలి. ఈ పోలీసులు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి పాపం వాళ్ళు ఏదో నిన్న మాట్లాడారు, ఆయన ఎవరో వచ్చి పాపం సస్పెండ్ అయిన పోలీసు అంట, మనకే తెలియదు ఇవాళ పొద్దున దాకా. నేను తోలు తీస్తా తొక్క తీస్తా ఏదేదో మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడో ఎవరికి తెలియదు. ఆ తర్వాత మళ్ళీ సీఎం గారు ఒక తిట్టు, ఎవరో దీని గురించి రెస్పాండ్ అవ్వద్దు, లేకపోతే దానికి సంబంధించిన పోలీసులే మాట్లాడండి అని. It's all about everybody is trying public sympathy. ఆ చనిపోయిన కుటుంబం మీద కానీ లేకపోతే ఎవరి మీద ఏమీ ఇది లేదు వీళ్ళకి. నేను వెళ్ళటానికి ట్రై చేశాను, అసలు నిన్ను ఎవరు వెళ్ళమన్నారు? చేయాల్సిన పని చేయొచ్చు కదా.
మా అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు, మా అబ్బాయి అసలు 15 రోజులు మనిషిగా లేడు, ఇంత విజయాన్ని ఆస్వాదించలేకపోతున్నాడు. ఈ సింపతి గెయిన్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది నా క్వశ్చన్. ఫస్ట్ పాయింట్, జరిగింది నష్టం, దాన్ని మీ మనసులో ఎట్లా ఉంది అట్లా రియాక్ట్ అవ్వండి. ఎందుకు నటించడాలు ఎందుకు? నేను 1 అవర్ నుంచి ప్రిపేర్ అవుతున్నా, నేను అది అవుతున్నా ఇది అవుతున్నా, స్క్రిప్ట్ రాసుకొచ్చారు ఏదో, నేను అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడతా, మధ్యలో ఇంగ్లీషు డైరెక్ట్గా అడగచ్చు కదా. జరిగిన దాంట్లో ఎవరు తప్పు లేదు, ఎవరు తప్పు లేకుండా మరి తప్పు ఎట్లా జరిగింది రజా? నష్టమైతే జరిగింది కదా. It's accident. యాక్సిడెంట్లో కూడా తప్పులు ఉంటాయి. డ్రైవర్ తప్పు చేయబట్టి యాక్సిడెంట్ జరుగుతుంది, ఎవరు తప్పు లేకుండా యాక్సిడెంట్ అవ్వదు. నేను ఎంటర్టైన్ చేయడానికి, తెలుగు ఇండస్ట్రీని లిఫ్ట్ చేయడానికి ట్రై చేసేది, నువ్వు లిఫ్ట్ చేసేది లేకపోతే నువ్వు సినిమాలు చేయకపోతే తెలుగు ఇండస్ట్రీ లిఫ్ట్ అవుతుంది అనుకుంటావు ఏంటి? పోనీ నీ ఆలోచన అట్లుందా? భ్రమల్లో బతకండి. జరిగిన విషయంలో రెండు సైడ్ల నుంచి తప్పు ఉంది, కాకపోతే దీన్ని ఎవరి కాళ్ళు ఎన్కాష్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. సింపతి గెయినింగో లేకపోతే ఇదో అదో అదో ఇదో ఏదో చేయాలనే ఈ డ్రామాలు అవసరం లేదు. ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు, ఇలా హైకోర్టులో పోలీసులు బెయిల్ రద్దు చేయమని చెప్పి మూవ్ చేస్తున్నారు పిటిషను. దానికి ఏం చేద్దాం? అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకోకండి. ఏదైనా కావాలంటే మీ మామయ్య దగ్గర నేర్చుకోండి కొంత, ఏ విషయంలో తగ్గి ఉండాలి, ఏ విషయంలో మనం అగ్రెసివ్గా వెళ్ళాలి అనేది చిరంజీవి గారికి తెలిసినంత ఎవరికి తెలియదు. కాబట్టి ఆయన ఇండస్ట్రీలో ఇన్ని రోజులు ఇదిగా ఉండగలిగారు. ఆ విషయం మీరు కూడా తెలుసుకోండి. Thank you.